ఇది మా పైల్వాన్పురం బడి, ప్రైమరీ స్కూల్ పైల్వాన్పూర్.
బడి పాఠశాల
ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ చెట్టు పైన మీకు కోతి ఉన్నది. ఈ విధంగా పిల్లల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తూ తర్వాత ఇప్పుడు ఇంతకుముందే మొత్తం క్లీన్ చేయడం జరిగింది.
రామ చిలుక రామ చిలుక.
ఇదంతా అట్లా గొరిల్లా డ్రెస్ అని కోతి ఒక 4000 పెట్టి ఇట్లా గొరిల్లా డ్రెస్ కూడా తెచ్చి విద్యార్థికి ఇట్లా వేసినా కానీ అవి మీదికి రావడం, ఇలా మొత్తం ఇలా టాయిలెట్ పోయడము, మల విసర్జన చేయడము, ఇలాంటివన్నీ కూడా చేస్తున్నాయి. ఇంకా బయటంగా అప్పుడు దాని స్కూల్కి బ్యాక్ సైడ్గా ఇంకా అనేక చెట్లు ఉండడంతో ఇంకా ఎక్కువగా చేస్తున్నాయి. ఇప్పుడు ఇవంతా కూడా చూడొచ్చు. ఇక్కడ కూడా ఈ చెట్ల పైననే ఉండడం, తర్వాత పిల్లల్ని క్లాస్ రూమ్లోకి కూడా మామూలుగా కిటికీ పోయి కిటికీలకి వెళ్ళి కూడా లోపలికి మామూలుగా ఈగి
కుదిరి ఇప్పుడు
మొత్తం అన్నం పాడేస్తున్నాయి.
పోతలేవు.
బాత్రూమ్ పెట్టినా కూడా పోతున్నాయి.
బాంబులు పెట్టినా కూడా పోతలేవు.
భయపెట్టినా కూడా ఉరికొస్తున్నాయి మీదికి, మీదికి ఉరికొస్తున్నాయి. ఎంత చేసినా
చెప్పు నువ్వు.
మొత్తం ఏమైనా బ్యాగులు అవి ఇవి ఎత్తుకోపోతున్నాయి.
అన్నం తినేస్తే బ్యాగులు ఎత్తుకుపోతున్నాయి, బియ్యం తింటున్నాయి.
మొత్తం క్లాస్ రూమ్ లోకి వస్తుంది.
అన్నము కూర, అన్నం కూరట్లో అంతే అంత వాడవేస్తున్నాయి కోతులు.
అటు సైడ్
ఈ బియ్యం మొత్తం కిటికీలకెళ్ళి కోతులు దూరిపోయి బియ్యం
బియ్యం అవన్నీ తింటున్నాయి.
బియ్యంలో తింటున్నాయి. మొత్తం ఇబ్బందులు పెడుతున్నాయి.
మళ్ళీ మనుషులు ఇబ్బందులు పెడుతున్నాయి. ఏమో చాలా గవర్నమెంట్
మీరు అక్కడ కూడా చూపిద్దాం. అక్కడ ఇట్లా బాట పొంటి మొత్తం ఇలా మొత్తం మూత్రం చేయడం, మల విసర్జన చేయడం. చెప్పు. ఇగో ఇక్కడ చూడండి కోతులు ఇలా
ఏరుతున్నాయి. చెట్టు మీద కూర్చొని
కోతులు.
MBBS Pailwanpur school. ఈ స్కూల్లో ఉండే టీచర్స్ సార్లు చాలా మంచి వాళ్ళు. కానీ కోతులు రోజు గవర్నమెంట్ స్కూల్కి వచ్చి మా గ్రౌండ్ లో మొత్తం, మేము ఆడుకునే గ్రౌండ్ లో మొత్తం మొత్తం గలీజ్ గలీజ్ చేస్తున్నాయి.
ఇగో ఇలా చూడండి, ఇదంతా కూడా గలీజ్ గలీజు చేసి టాయిలెట్ పోయటము, ఇట్లా చేయడము.
మొత్తం రేకులు కూడా చూడండి, మొత్తం ఎట్లా చేసేస్తుంది రేకులు
అట్లనే ఆకులు కింద పడేసినాయి.
చెత్త చెత్త చేసేస్తున్నాయి అన్ని.
ఒకరు వాళ్ళు మాట్లాడు.
స్కూల్ వెనకాల కంప చెట్లు అన్ని ఉన్నాయి, ఇళ్ళనే ఉంటున్నాయి కోతులు అన్ని. అక్కడ ఉన్నాయి కంప చెట్లు అన్ని బాత్రూమ్ వెనకాల
మొత్తం బాత్రూమ్ కూడా పోనేస్తలేవు.
నల్లల పైపులు అన్ని నీళ్ళు వస్తలేవు. మళ్ళీ అన్నం కూర ఇట్లా ఉంటే అంతా వాడే కిటికీల లోపల పోయి బియ్యం అన్ని తింటున్నాయి.
వాష్రూమ్ పోతే ఎన్ని కట్టెలు పట్టుకొని రేకులు
కోతి భయపడి అన్నం కింద పడేస్తున్నాయి, కూరలు అన్ని కింద పడేసి తింటున్నాయి, వస్తున్నాయి.
నేను పట్టుకుంటా.
అవి.
చెట్లు ఉండి చెట్ల మీద ఎత్తుకొని అన్నం తింటున్నప్పుడు కోతులు వస్తున్నప్పుడు సారు కట్ట పట్టుకొని వచ్చినా కూడా భయపడిస్తున్నారు ఫ్రెండ్స్.
అగో చూడండి, అక్కడ గోడ పైన కూడా ఎలా వెళ్తున్నాయో.
చూడండి కోతులు.
అగో అప్పుడు అక్కడ వంట రూమ్ పైననే ఉన్నాయి.
ఫ్రెండ్స్ చూడండి,
చూడండి,
ఎంత భయపెట్టినా కూడా పోతలేవు.
అవును ఫ్రెండ్స్.
మంచినీళ్ళ
భయపెట్టినా
ట్యాంకును కూడా మొత్తం పలగొడుతున్నాయి. అగో అక్కడ బెదిరిస్తున్నాయి పిల్లల్ని కూడా. ఈ విధంగా అగో వెళ్ళడం జరుగుతుంది, మీరు చూడొచ్చు.
చెట్లు ఎక్కుతున్నాయి, చెట్లకి అటు చెట్లు ఎక్కి మొత్తం
అగో అక్కడ వాటర్ ట్యాంకు దగ్గర కూడా
కూడా
చూడండి ఫ్రెండ్స్, ఇంగో
ఉన్నది.
రేవులు వస్తున్నాయి,
రేకులు ఎక్కడికక్కడ మొత్తం పలగొట్టేసినాయి.
ఇరిగిపోయిన
ఫ్రెండ్స్,
ఇలా ఒకటేంది గుంపులుగా కోతులు రావటం, పిల్లల్ని అసలు ఏమాత్రం చదువుకొని కనీసం టాయిలెట్ కూడా వెళ్ళకుండా ఇలా గొరిల్లా వేషం వేసుకొని ఇలా దీనికి 4000 పెట్టి కొనుక్కరావడం జరిగింది.
గుంపులు గుంపులు వస్తున్నాయి, 10 20.
అయినా కానీ అవి ఇలా గొరిల్లా వేషానికి కానీ దేనికి కూడా ఏమాత్రం భయపడట్లేదు. వద్దొద్దు. ఇప్పుడు మా పిల్లలు చూడండి, అంటే ఇప్పుడు 26 జనవరి ఆటలు ఆడించడం జరిగింది.
ఇంగో చూడండి ఫ్రెండ్స్,
మరి ఆటల తర్వాత కూడా ఇలా కనీసం చదువు పరిస్థితి లేదు.
చెట్లు
ఇలా విపరీతంగా మరి పిల్లల్ని ఇబ్బంది అయితే పెడుతున్నాయి.
గిడ కూడా
దూరం పోకండి పోకండి. అసలు మనుషుల మీదికి రావటము, అసలు పిల్లలకు బడి అంటేనే మరి భయం కలిగేటట్టుగా ఉన్నది.
చెట్టు మీద ఉంటున్నాయి.
మొత్తం చెట్లు
పోవాలన్నా కూడా భయం అవుతుంది కోతుల వల్ల. పైన దుర్కొస్తున్నాయి. గిడ కూడా ఒకటి ఉంది ఎర్రమూతి కోతి.
అలా అంటే ఓ పెద్ద కోతి కూడా రావడం జరిగింది. ఇలా కోతులు విపరీతంగా ఉన్నాయి. ఏ మీరు అందరు బయటకు రండి. అలా భయం భయంగానే మామూలుగా బడిలో గడపాల్సిన పరిస్థితి ఇలా చూస్తున్నాయి. ఏ మీరు జాగ్రత్తగా ఉండండి. అంటే ఒక్కొక్కసారి పిల్లల్ని అసలు ఉరికి కింద పడ్డారు ఎన్నోసార్లు. అక్కడ అంగన్వాడీ పిల్లలు ఉన్నారు, వాళ్ళని కూడా చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. అసలు ఇది పరిష్కారానికి కృషి చేయాల్సిన అవసరం ఉంది ఈ కోతుల సమస్య. ఏ మీరు లోపల వెనకరా.
కోతులు పైన కురికేస్తున్నాయి. అసలు అన్నమే తినేస్తున్నారు, బియ్యం మొత్తం తినేస్తున్నాయి. రోజు వచ్చేవి
అలా వంట మనిషి కూడా చూడండి, భయం భయంగా రావాల్సిన పరిస్థితి వంట మనుషుల మీదకి.
కూడా భయపడి వచ్చేస్తున్నాయి. అందరూ వచ్చేసి కోతులు చుట్టుముట్టేస్తున్నాయి. బ్రిడ్జ్ దీనికి మా దగ్గర వస్తున్నాయి.
మళ్ళీనేమో దొడ్డు దొడ్డు కోతులైనా సరే.
దొడ్డు దొడ్డు
మమ్మల్ని భయపెడుతున్నాయి.
మళ్ళీ
జరుగుతున్నాయి.
భయపడకరు, ఇక్కడే ఉన్నా. ఇలా భయం భయంగా
భయం భయంగా ఉన్నాం అందరం.
మామూలుగా పాఠశాలలో గడపాల్సిన పరిస్థితి. ఇది ఒకటే కాదు, ఆర్థిక, ఆహార, పర్యావరణ సంక్షోభాలకు కూడా మరి ఈ కోతులు కారణమయ్యే పరిస్థితి అయితే ఉంది.
భయపట్టిస్తున్నాయి మమ్మల్ని.
ఇలా పిల్లల ముఖాల్లో భయము ఇవన్నీ కూడా మరి చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాయి.
ముందుకు
మళ్ళీ ఆడుతూ ఆడుతూ కూడా ఏమన్నా ముందుకు
సరే,
మేము అన్నం తింటున్నప్పుడు కూడా ఆ కోతులు వచ్చి ఉంటున్నాయి.
పైకి వస్తున్నాయి. మళ్ళీ
మేము ఇక్కడ ఉరికొస్తున్నాం ఫ్రెండ్స్, ఇలా ఉరికొస్తున్నాం ఫ్రెండ్స్.
అన్నం తినే కనీసం అన్నం తిననిచ్చే పరిస్థితి కూడా లేదు.
ఎందుకంటే ఉరికొస్తుంటే అలా బోన్ తీసి అన్నం తీసి తింటున్నాయి ఫ్రెండ్స్.
పిల్లలు అన్నం తింటుంటే కూడా అక్కడికి మీదికి రావడం.
అలా ఎంగలు మేము తినం కదా.
అన్నం చేసా ఒకసారి మొత్తం, ఒకసారి అన్నం చేసా మొత్తం కింద పాడేసి దొడ్డు కింద పాడేసి తిన్నదా మళ్ళీ ఆడ వచ్చి కూర్చున్నది.
సరే, ఓకే, నేను మాట్లాడు. ఈ విధంగా విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. భయం భయంగా మరి వంట రూమ్లో వంట చేసుకునే పరిస్థితి లేదు. తర్వాత విద్యార్థులకు ఒకసారి ఆమె అన్నం వడ్డిస్తుంటేనే మరి పెద్ద పెద్ద ఒంటరి కోతులాగా అలాంటి కోతి పరిగెత్తుకుంటూ వచ్చి మొత్తం అన్నాన్ని కింద పడేయటము, ఆ అన్నం గిన్నెనే ఎత్తుకపోవడము. ఈ పిల్లలు అసలు ఆడ పోయి కూర్చొని అన్నం తిందామంటే కూడా ఈ చెట్ల పైన ఉండడం, ఒకేసారి అవి కిందికి దిగి విద్యార్థుల మీదకి అటాక్ చేయడం, అలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. దానివల్ల అనేక ఇబ్బందులు అయితే ఇప్పుడు పిల్లలైతే పడుతున్నారు. పిల్లల్లో ముఖాల్లో మరి అనేక భయము, ఆందోళన. తర్వాత గలీజ్గా అంటే ఒకప్పుడు మల విసర్జన బయట బహిరంగ మల విసర్జన ఎంత ప్రమాదకరమో, ఎన్ని రోగాలు వస్తాయో మనందరికీ తెలిసిందే.
పిల్లలు
మరి అలాంటి ఇవి కోతులు మొత్తం పూర్తిగా నైట్ మొత్తం చెట్ల పైన పడుకోవడము, వాటిని అక్కడే మూత్రం పోయడము, అక్కడనే ట్యూబ్ పోవడము, అలా గ్రౌండ్ మొత్తం కూడా, తర్వాత బడి ముంగట కూడా మొత్తం అలా చేయడం వల్ల మరి ప్రజలకు కూడా రోగాలు, మరి విద్యార్థులకు కూడా అనేక రోగాలు వచ్చే అవకాశం ఉంది.
నాకు
మరి ఆ విధంగా ఇప్పుడు జనాల కంటే మనం బాత్రూమ్లు, టాయిలెట్స్ కట్టించినాం కానీ మరి ఈ కోతులకు మరి స్లాబ్ల మీద కానీ ఎక్కడ పడితే అక్కడ టూ తర్వాత ఇట్లా పోవడం వల్ల మరి అనేక రోగాలు అయితే భవిష్యత్తులో వచ్చే అవకాశం ఉంది. పిల్లలు అయితే భయాందోళనకు గురి చేస్తున్నారు. మరి పిల్లలకు చదువులు చెప్పే పరిస్థితి లేదు. మరి పూర్తిగా ఈ కోతులను వెళ్ళగొట్టడం, బడికి రావడం అంటేనే ఒక భయం అనే ధోరణే ఉన్నది. మరి ఇదే మా ఒక్క ఊరు బడే కాదు, చాలా బళ్ళల్లో చాలా ఊర్లలో జనాలు కూడా, చుట్టుపక్కల ఉండే జనాలు కూడా నిరంతరం ఈ చెట్లను కొట్టేయండి, లేకపోతే ఇది చేయండి, తర్వాత ఇది ఎట్లా అని చెప్పి అంటున్నారు. మరి ఇలా చెట్లను కొట్టేసుకుంటూ పోతే రేపు పర్యావరణం ఏం కావాలి? ఆ విధంగా రేపు ఆహార పంటలు పండించే పరిస్థితి లేదు, కూరగాయ మొక్కలు వేసుకునే పరిస్థితి లేదు. ఈ విధంగా ఏది రేకులు మామూలు ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టేస్తే రేకులు, తర్వాత కృష్ణ వాటర్ పైప్ లైన్లు, ఏ పైప్ లైన్ అయినా మామూలు ఫిల్టర్ వాటర్ పైప్ లైన్, బాత్రూమ్లకు నీళ్ళు ఇప్పుడు పైపులు కొత్తవి పెట్టడం, మళ్ళీ వాటిని ఇరగొట్టడం, పిల్లలకు బాత్రూంలకు నీళ్ళు పోవాలంటే మళ్ళీ ఇబ్బంది పరిస్థితి. ఇలా అనేక ఆర్థికంగా ఎన్ని రకాల నష్టాలు, పెంకుటిళ్ళను కూలగొట్టడం. ఇప్పుడు ఈ పైన మేము ఇలా ఇక్కడ ఉన్నా కానీ మా చుట్టూనే ఈ అనేక కోతులు భయం భయంగా ఉన్నాయి. ఇక్కడ ఎక్కడ ఉంది? ఇక్కడే ఉందా?
అలా బుర్జు మీద కూడా మా క్లాస్ రూమ్ పైన కూర్చొని చూడడం, పక్కనే చెట్ల మీద ఉండడం, ఇలా అసలు ఇట్లా ఉంటే కనీసం కంటి మీద కునుకు లేకుండా మమ్మల్ని మరి ఇలా ప్రజల్ని కానీ మమ్మల్ని కానీ విద్యార్థులను కానీ ఇలా ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. సరే, ఏ లోపలికి రండి అందరు లోపలికి. అంటే ఇప్పుడు చూడండి, అందరం ఒకే క్లాస్ రూమ్లోకి సడన్గా ఉరికి రావడం జరిగింది. ఆ కోతులు ఆ విధంగా మరి ఇలా ఎప్పుడు కూడా తలుపు పెట్టుకోవడం వల్ల మాకు సూర్యరశ్మి తగలకుండా ఇట్లా తలుపు పెట్టుకొని ఇలా క్లాస్ రూమ్లలో ఉండడం, మరి అలాగే జనాలు కూడా మామూలుగా ఈ కిటికీలకి వెళ్ళి కూడా ఈ కిటికీ తలుపులు తీసినా కానీ చూడండి ఇటు ఇలా కిటికీ తలుపు తీసిన అంటే ఇది ఇక్కడ సందు తక్కువ ఉంది, గ్యాప్ ఎక్కువ ఉండడంతో మామూలుగా ఈ గ్యాప్లోకి వెళ్ళి చిన్న చిన్న కోతులు రావడం, మాకు కూడా ఇంకా వేరే క్లాస్ రూమ్లో గ్యాప్ చాలా ఇంకా ఎక్కువ ఉంది, దాంట్లో ఎక్కువగా వస్తున్నాయి. ఈ విధంగా మరి విద్యార్థులు అయితే భయాందోళనకు గురవుతున్నారు, అనేక ఇబ్బందులు అయితే అవుతున్నాయి. ఇది ఇక చెప్పుకుంటూ పోతే ఎంతసేపు చెప్పినా ఓడవని ముచ్చట. మరి దీనికి ప్రభుత్వాలు ఖచ్చితంగా ఈ కోతుల సమస్యను, అడవులన్నీ అంతరించిపోయే కోతులన్నీ ఊళ్ళలోకి పోయి పండ్లు కూరగాయలు పంటలన్నీ నాశనమాయే పేద రైతుల బతుకులు చిన్న భిన్నమాయ అంటూ నేను పాట రాసిన ఇలా 15 ఏళ్ళ నుంచి పోరాడుతున్నాం. మరి ప్రజలు కూడా చైతన్యవంతులై మరి ప్రభుత్వాలను కానీ ప్రతి ఒక్కరిని కూడా అడగాలి. తర్వాత ఈ సమస్య పరిష్కారం కోసం మరి ఖచ్చితంగా కార్యాచరణ రూపొందించాలి. లేకపోతే భవిష్యత్తులో ఆర్థిక, ఆహార, పర్యావరణ, విద్యా సంక్షోభాలు ఇవన్నీ సంక్షోభాలు కూడా కారణమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికే మరి కుక్కలు బెడద అనేది మామూలు గ్రామాలలో అది ఒకటి ఉన్నది. దాంతోపాటు ఈ కోతుల సమస్య అనేది చాలా విపరీతంగా ఉంది. దీనివల్ల మరి ప్రజలకైతే అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. మరి నేనైతే అనేక సూచనలు కూడా చేయడం జరిగింది. కోతులకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయాలి, మళ్ళీ కోతుల సంరక్షణ కేంద్రాలు ఏర్పాటు చేయాలి, మరి ప్రభుత్వాలు దానికోసం మరి కొంత ఖర్చు పెట్టి మరి అది చేయాలని అనేక సూచనలు. సరే, ఏదైనా సమస్య పరిష్కారానికి మరి ముఖ్యమైన వ్యక్తులతోటి, సామాజిక కార్యకర్తలతోటి ఒక సమావేశం ఏర్పాటు చేసి మొత్తం మీద ప్రభుత్వాలు ఈ కోతుల సమస్య పరిష్కారానికి అయితే ఖచ్చితంగా కృషి చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి పిల్లల విద్యాపరంగా కూడా మాకైతే రోజు ఒక గండంగానే మరి ఇక్కడికి వచ్చినామంటే ఒక భయాందోళనకు గురి అయ్యే పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే మీరు చూశారు పిల్లల్ని, అంగన్వాడీ వాళ్ళను, జనాన్ని, వంటరు వాళ్ళను, పనిచేసే వాళ్ళను అందరూ కూడా భయం భయంగా బతకాల్సిన పరిస్థితి, పిల్లలు ఆటలు ఆడుకునే పరిస్థితి లేదు. ఇలా అనేక సమస్యలు ఉన్నాయి. ఎంతసేపు చెప్పినా కానీ ఓడవని ముచ్చట. దయచేసి ఈ విషయంలో ప్రభుత్వాలు కార్యాచరణ ప్రకటించాలని, ఈ విషయంలో మరి తక్షణమే చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ,
అడవుల అంతంతో జనావాసాల్లోకి ప్రవేశించిన కోతుల వల్ల కలిగే నష్టాన్ని తగ్గించాలని అధికారులను, ప్రభుత్వాన్ని వేడుకుంటూ ఈ పాట.
అడవులన్నీ అంతరించిపోయే, కోతులన్నీ ఊళ్ళకు పోయే, పండు కూరగాయలు పంటలన్నీ నాశనమాయే, పేద రైతుల బతుకులు చిన్న భిన్నమాయే.
ఈరోజే ఫుల్ వచ్చినాయి. ఆయన జర్రసేపు ఇప్పుడే
అడవులన్నీ అంతరించిపోయే, కోతులన్నీ ఊళ్ళకు పోయే.
పంపించుడు తర్వాత కానీ.
పండ్ల చెట్లకున్న పిందెలను పసపసా కొరికే, కూరగాయల మొక్కలు కూకటి వేళ్లతో పీకే, పెంకుటిళ్లను పీకి పందిరే వేసే. పేదోళ్ళందరి గుండెలో కుంపటై కూర్చుండెనే. అడవులన్నీ అంతరించిపోయే, కోతులన్నీ ఊళ్ళకు పోయే.
ఏ నడు లోపరు.
రైతుల బాధలు తీరేటట్లు, ప్రగతి బాటలు ప్రజలు నడిచేటట్లు, అడవుల అంతం ఆపేటట్లు, అందరూ చెట్లను పెంచేటట్లు ఆలోచించాలి అధికారంలున్న పెద్దలు.
ఏం చేయాలిగా?
ఆవేదన తీర్చాలి ఆచరణతో అధికారులు. అడవులన్నీ అంతరించిపోయే, కోతులన్నీ ఊళ్ళకు పోయే, పండ్లు కూరగాయలు పంటలన్నీ నాశనమాయే. పేద రైతుల బతుకులు చిన్న భిన్నమాయే. పేద రైతుల బతుకులు చిన్న భిన్నమాయే, చిన్న భిన్నమాయే, చిన్న భిన్నమాయే.